Nampally urban health సెంటర్లో కలకలం రేగింది. వ్యాక్సిన్ తీసుకున్న పదిహేను మంది చిన్నారులు అస్తవ్యస్తలకు గురయ్యారు. అలర్ట్ అయిన ఆసుపత్రి సిబ్బంది వెంటనే వారిని నీలోఫర్ ఆసుపత్రికి తరలించారు. వ్యాక్సిన్ తర్వాత నొప్పికి ఇవ్వాల్సిన టాబ్లెట్స్ కాకుండా వేరే మందు బిళ్లలు ఇవ్వడంతోనే చిన్నారులు అస్వస్థతకు గురైనట్లు తెలుస్తోంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తోంది. నీలోఫర్ హాస్పిటల్ నుంచి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు,
జ్యోతి, ప్రస్తుతం నీలోఫర్ ఆసుపత్రిలో ఉన్నాము. ఏదైతే నాంపల్లి అర్బన్ హెల్త్ సెంటర్ లో జరిగినటువంటి కొంత గందరగోళం అని చెప్పుకోవచ్చు. అసలు ఏం జరిగింది అనేది ఇంకా వైద్యులకే అంతుపట్టినటువంటి పరిస్థితి. అక్కడ వ్యాక్సిన్ తీసుకున్నటువంటి చిన్నారులు ఎవరైతే ఉన్నారో ఆ చిన్నారులకు ఒకసారిగా అస్తవ్యస్తతకు గురైనటువంటి పరిస్థితి. వాళ్ళందరినీ ప్రస్తుతం నీలోఫర్ ఆసుపత్రికి తీసుకొచ్చి చేరుస్తున్నారు. రాత్రి నుంచే చాలా మంది చిన్నారులను ఇక్కడ చేరుస్తున్నారు. అసలు ఏం జరిగింది ఏందనే దానిపైన ఇప్పటికే వైద్య శాఖ సైతం దీనిపైన కొంత సీరియస్ గా తీసుకున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు నీలోఫర్ ఆసుపత్రి పీడియాట్రిక్స్ కి సంబంధించినటువంటి హెచ్ఓడి రవి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఒకసారిగా నాంపల్లి అర్బన్ హెల్త్ సెంటర్ నుంచి కేసులు పెద్ద ఎత్తున నీలోఫర్ ఆసుపత్రికి వస్తున్నట్టు తెలుస్తుంది. అసలు ఏం జరిగింది sir?
No, there are only two issues about this. It is not because of the vaccine. Vaccine వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కాదు, వ్యాక్సిన్ వల్ల ఈ ప్రాబ్లం జరగలేదు. So there are some babies coming, around ten babies are there, all are stable. నిన్న రాత్రి నుంచి వస్తున్నాయి. నైట్ అంతా కంటిన్యూస్ గా we are working on the babies and all babies are stable. As such there is no problem. So that minor problem whatever it is there, just now we we are going inside and will take a detailed report and we will give you a press note.
Sir, అంటే యాక్చువల్లీ ఒక్కసారిగా ఒకే ప్రాంతం నుంచి ఇంతమంది చిన్నారులు రావడం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు?
No, అంటే ఇనిషియల్లీ వ్యాక్సిన్ వల్ల ఇట్లా వ్యాక్సిన్ ప్రాబ్లం వల్ల అని అనుకున్నారు, కానీ నాకు నేను చూసిన తర్వాత it is not because of the vaccine. So we have to see whatever the other reasons. So ఏంటి అన్నది will within one hour will give you clear picture.
అంటే ఇప్పుడు వచ్చినటువంటి చిన్నారు ఏ వయసు వాళ్ళు ఎప్పుడు
Same one and half month, less than two months, two months, two two and half months. ఎందుకోసమంటే ఆ డోస్ ఆ బేబీస్కి ఇచ్చి డోస్ ఆ టైంలోనే ఇస్తాము. So as such all babies are stable, there is nothing to worry. And I request the media also. So we are going to handle all the babies and why this this is happened అన్నది మేము ఒకసారి ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత again will inform to the press, right?
స్వయంగా చెప్తుంది కూడా అదే, అంటే ఎవరు ఇబ్బంది కావాల్సినటువంటి పడాల్సినటువంటి అవసరం లేదు. కానీ నాంపల్లి అర్బన్ హెల్త్ సెంటర్ లో వైద్యం తీసుకున్నటువంటి వాళ్ళు అక్కడ వ్యాక్సిన్ ఒకటిన్నర మంత్ అంటే చిన్న పిల్లలు వాళ్ళు అక్కడ వ్యాక్సిన్ తీసుకున్నారు, వాళ్ళను ఇక్కడికి తీసుకొచ్చారు. అంటే ఏం జరిగింది అనే దానిపైన మాత్రం కొంత ఉత్కంఠమైనటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు వ్యాక్సిన్ ఏమైనా వికటించిందా, లేదు అంటే వ్యాక్సిన్ తర్వాత ఆ పెయిన్ రాకుండా, అంటే పిల్లలకు ఏదైతే వ్యాక్సిన్ తొడ భాగంలో ఇస్తారు కానీ ఏమైనా జరిగింది అనేది కూడా వాళ్ళు కొంత ఆ గందరగోళ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఏం జరిగిందనే దానిపైన ఇప్పటికే హైదరాబాద్ డిఎంహెచ్ఓ తో పాటు వైద్యాధికారులు సైతం నీలోఫర్ ఆసుపత్రికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఏదైతే ఎదురుగా ఉన్నటువంటి భవనంలో ఫస్ట్ ఫ్లోర్ లో ఆ చిన్నారులకు ఆ ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఎటువంటి ఘటనలు జరగకుండా ఇప్పటికే పోలీస్ బందోబస్తు కూడా పెంచారని చెప్పుకోవచ్చు. అటు ఫస్ట్ ఫ్లోర్ లో కూడా చాలా మంది ఆ పోలీసులు ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో చిన్నారులకు మాత్రం ఏం కావద్దని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. కానీ అసలు నిర్లక్ష్యం ఎక్కడుంది? అటు నాంపల్లి అర్బన్ హెల్త్ సెంటర్ లో ఏదైతే వ్యాక్సిన్ ఇచ్చే విషయంలో ఏమైనా తప్పు జరిగిందా, లేదంటే ఇవ్వాల్సినటువంటి వ్యాక్సిన్ కాకుండా మరేదైనా ఇచ్చారా, లేదంటే వ్యాక్సిన్ తర్వాత వాడాల్సినటువంటి నొప్పి కోసం వాడాల్సినటువంటి మందును చూడొచ్చు. పోలీసులు సైతం కొన్ని డీటెయిల్స్ సేకరించేందుకు వాళ్ళు ప్రత్యేకంగా కెమెరాతో పాటు ఆ వాళ్ళు ఒక లెటర్ ప్యాడ్ తో కూడా వెళ్తున్నారు. అంటే వివరాలన్నీ ఆ వాళ్ళు సేకరించేందుకు లోపలికి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కొంత ఉత్కంఠమైనటువంటి ఆ పరిస్థితి నీలోఫర్ దగ్గర కనిపిస్తుంది. అందరూ ఆ అనుకుంటుంది ఒకటి, అంటే వ్యాక్సిన్ విషయంలో ఏం జరిగింది. ఆ ప్రస్తుతం ఆ తల్లిదండ్రులంతా పైన ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు. తమ చిన్న పిల్లలకు ఎటువంటి పరిస్థితులు ఉంటాయి? ఇప్పటికే మొత్తం పదహారు మంది నీలోఫర్ ఆసుపత్రికి వచ్చినట్లుగా తెలుస్తుంది. అందులో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. చెప్పండి, ఏం జరిగింది?
सर, मेरी बच्चे को मैं टीका दिलाने को nampally लेके गया। वहाँ पे लेके गए तो बोले टीका दे टीका टीका दे दिए। वहाँ से लेके आए हम लोग, घर को लेके आए। लेके आके क्या करे, बच्चे को बुखार आ रहा बोल के हम लोग बुखार आ रहा बोल के हम लोग उसको बुखार चढ़ रहा बोल के इतना टैबलेट डालो बोले। वो टैबलेट डाल दिए। पंद्रह बीस मिनट के बाद पूरा उन्होंने आंग पूरा टाइट कर दिया उन्होंने, फिर से आ गए। तो मैं क्या करा, सीधा किशन बाग लेके गया हॉस्पिटल को। वहाँ जाके बोला तो वहाँ पे क्या करे, सीधा नीलाफर ले लेके जाओ, अच्छा बड़ा हॉस्पिटल को लेके जाओ बोले तो इमीडिएटली यहाँ को लेके आया मैं। यहाँ को लेके आया, बच्ची सीरियस है फुल।
కబ్ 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 లేకే ఇధర్?
कल मैं यहाँ पे देखिए सर दो अढ़ाई बजे लेके आ गया मैं यहाँ पे, नहीं दिन में लेके आया सर। मैं बारह बजे टीका डाला है, अढ़ाई बजे यहाँ पे ले लेके आ गया, अढ़ाई बजे ले लेके आ गया।
ప్రస్తుతము director of medical education Telangana
అర్థమవుతున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో మొత్తానికి ఇక్కడ.
పరిస్థితి అర్థమవుతున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో మొత్తానికి ఇక్కడ జరుగుతున్నటువంటి గందరగోళమైనటువంటి వాతావరణము, అందరూ ఆవేదనతో ఉన్నారు. అసలు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. పేషెంట్ తల్లిదండ్రులు అంటే ఎవరైతే చిన్నారులు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం ఆ ఆవేదనకు గురవుతున్నారు. మేము రాత్రికి రాత్రి నీలోఫర్ ఆసుపత్రికి తీసుకొచ్చాము, కానీ ఆ అసలు ఏం జరిగింది అనేది ఎవరు చెప్పట్లేదు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే క్యా హువా ఆప్కా బచ్చకు పహలే వ్యాక్సిన్ కబ్ లియా?
बोले तो सर मैं वहाँ पे nampally लेके गया, वहाँ पे टीका डाला, डाला के मैं घर को डेढ़ बजे गया। डेढ़ बजे जाने के बाद अढ़ाई बजे मैं टैबलेट डाला उसको। अढ़ाई बजे टैबलेट डाला तो बच्ची तीन बजे तक पूरा हाथ में पूरा ढीले छोड़ दी, फिर से आ रहा मुंह में से। तो मैं क्या करा, इमीडिएटली किशन बाग लेके गया। किशन बाग जाके वहाँ पे पूछे तो अल्ताफ डॉक्टर साहब बोले सीधा तुम नीलाफर ले लेके जाओ बच्ची को, बड़े हॉस्पिटल लेके जाओ। वो तो यहाँ लेके आया, मैं यहाँ लेके आया, रात दिन में भी ट्रीटमेंट करे, शाम में भी करे, यहाँ पर देख रहे, फिर भी बच्ची सीरियस है, क्या है उसका एक्शन लेना सर आप।
पूरा पूरा कितने लोग कितने बच्चे को लेके आए वहां से?
पंद्रह सोलह बच्चों को हुआ सर, पंद्रह सोलह बच्चों को हुआ nampally के पूरा, जितने भी आज टीका दिए कल के डेट में पूरा को वही हुआ आज वहाँ पे। पूरा बहुत सीरियस है बच्चे लोग वहाँ पे अभी ऊपर।
చూడొచ్చు, ఆయన చెప్తుంది మొత్తం పదిహేను నుంచి పదహారు మంది పిల్లల్ని మేము తీసుకొచ్చాము అక్కడ నుంచి నాంపల్లి అర్బన్ హెల్త్ సెంటర్ లో వ్యాక్సిన్ తీసుకున్నటువంటి వాళ్ళనని చెప్తున్నటువంటి పరిస్థితి.
और मेरे बच्ची का नाम है हिना।
ప్రస్తుతం వస్తున్నటువంటి కేసులు కూడా నిజానికి అక్కడి నుంచే వస్తున్నాయి ఏంది అనేది కూడా కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి. చూడొచ్చు, అంబులెన్సులు ఒకదాని వెనుక ఒకటి ప్రస్తుతం నీలోఫర్ ఆసుపత్రికి వస్తున్నాయి. ఇది వ్యాక్సిన్ చేసినటువంటి పాపమా లేదంటే ఇది టాబ్లెట్స్ ఎఫెక్ట్సా, ఏం జరిగింది అనే దానిపైన ఆ ప్రతి ఒక్కరు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ అక్కడ వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత పిల్లలకు అంటే ఒకే చోట నాంపల్లి ఆసుపత్రి ఏదైతే ఉందో నాంపల్లి urban health centre, అక్కడ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఇలా జరిగింది. అంటే వస్తున్నటువంటి కేసులన్నీ కూడా అక్కడి నుంచే కావడం ఆ కొంత గందరగోళ వాతావరణాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా తల్లిదండ్రులు అంటే తమ పిల్లలను ఆరోగ్యం బాగుంటుంది, భవిష్యత్తు కోసం మేము వేసినటువంటి వ్యాక్సిన్ అని చెప్తున్నారు. చూడొచ్చు ఒక పేషెంట్ పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా మనము ఆ ప్రస్తుతం చూడొచ్చు. ఎంతో ఆ ఆవేదనతో వాళ్ళని పిల్లల్ని వెంట వెంటనే నాంపల్లి ఆసుపత్రికి వాళ్ళని తీసుకొస్తున్నారు. ఇప్పటికే దీనిపైన వైద్య శాఖ అధికారులు సైతం స్పందించారు. వెంటనే ఏం జరిగింది, ఆ పిల్లలకు ఎటువంటి ఆ ప్రాణాపాయం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పారు. ప్రస్తుతం ఇంతకుముందే మనతో మాట్లాడినటువంటి నీలోఫర్ పీడియాట్రిక్ సంబంధించినటువంటి హెచ్ఓడి రవికుమార్ కూడా చెప్పారు, అంటే ఏదో జరిగింది కానీ ఏం జరిగింది అనేది తెలియట్లేదు, వైద్యం మాత్రం ఆ చేస్తున్నాము, ఏం జరిగింది అనే దానిపైన కూడా ఆ వెంటనే వివరాలు సేకరిస్తున్నామని చెప్పి వాళ్ళంతా చెప్తున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో ఆ కొంత నీలోఫర్ ఆసుపత్రి వద్ద మాత్రం ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా కొంత పోలీసులు తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇప్పటికే ఆ పిల్లల్లో ఎవరైతే పదహారు మంది అంటే ఆ నాంపల్లి ఆసుపత్రి నుంచి వచ్చినటువంటి పదహారు మందిలో ఒకరిద్దరి ఆరోగ్యం కూడా కొంత విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఆ ఈ నేపథ్యంలో మరి ఆ ఏం చేస్తారు ఏంది అనేది మాత్రం గందరగోళంగానే ఉన్నటువంటి పరిస్థితి. తల్లిదండ్రులు మాత్రం లోపల తమ చిన్నారులతో వాళ్ళ పరిస్థితిని చూసి అంటే ఒక్కొక్కరికి అది జరిగినటువంటి ప్రాబ్లం ఏందనేది, అనారోగ్య కారణాలు ఎందుకు వచ్చాయి, వాళ్ళు సీరియస్ పరిస్థితికి వెళ్ళినటువంటి పరిస్థితి. అంటే ఒక్కసారిగా వాళ్లకు ఆ కావాల్సినటువంటి వ్యాక్సిన్లు తీసుకున్న తర్వాత వాళ్ళు వేసుకున్నటువంటి టాబ్లెట్స్ కు సంబంధించినటువంటి ఎఫెక్టా లేదంటే ఏందో తెలియదు కానీ ఒక్కసారిగా ఫిట్స్ లాగా వచ్చాయి. కొందరు ఒక్కసారిగా అంటే పూర్తిగా బిగుసుకుపోయారు అని చెప్పి ఎవరైతే చిన్నారుల తల్లిదండ్రులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అసలు ఏం జరిగింది, ఎందుకు nampally urban health సెంటర్ లో ఈ విధంగా జరిగిందనే దానిపైన ఇప్పటికే ఆరా తీస్తున్నారు. కానీ ఇక్కడికి చేరుకున్నటువంటి చిన్నారులకు మాత్రం ఎటువంటి అపాయం జరగకుండా తగినటువంటి వైద్యం చేస్తున్నామని చెప్పి ప్రస్తుతం నీలోఫర్ డాక్టర్లు చెప్తున్నారు. జ్యోతి.